ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. నాలుగు వందల ఇరవైవ నామం పరిగ్రహ అంటే భక్తుల చేత పరిగ్రహింపబడే భగవంతుడు అని అర్థం. భక్తుల చేత అన్ని చోట్ల కూడా గుర్తింపబడే స్వామి అని అర్థం. భక్తులు చేత దర్శింపబడుతున్నాడు, భక్తులు సమర్పించే కానుకల్ని ప్రేమతో స్వీకరిస్తాడు, వాళ్ళ అడిగేటువంటి కోరికల్ని దయతో తీరుస్తూ ఉంటాడు. అటువంటి స్వామిని పరిగ్రహ అన్నారు. మరి భగ భక్తులు భగవంతుడు దగ్గరకు వెళ్ళేదే ఎందుకు అంటే వాళ్ళ కోరికలు తీరటానికి, తీర్చుకోవటానికి వెళ్తారు. ఆ రకంగా భక్తి అనే మెట్టు ఎక్కిస్తాడు పరమాత్మ, ఆ కోరికలు తీరుస్తాడు. ఆ తర్వాత జ్ఞానం అనే మెట్టును ఎక్కిస్తాడు. ఆ తర్వాత జ్ఞానముతో ముక్తి అనే ధామాన్ని ప్రసాదిస్తాడు. అలా పరమాత్మే బిడ్డలకు ఏమీ తెలియని బిడ్డల్ని, మరి తెలియని చిన్న పిల్లవాడు చిన్న ఏదన్నా చూసి కోరుకుంటే, అబ్బా మా అబ్బాయికి అడగటమే చేత ఇచ్చింది, అడగటమే గొప్ప అని తల్లిదండ్రులు చక్కగా సంతోషంగా కోరికలు తీరుస్తూ ఉంటారు. కొంచెం పెద్దయ్యాక అప్పుడు ఆ కోరికలు చిన్న చిన్న, అది అడగచ్చా అడగకూడదా అనే తెలియని వయసులో అడిగిన కోరికల కంటే కొంచెం పరిపక్వత వస్తుంది. అది మనకి హాని కలుగుతుందా లేదా అని తెలిసే వయసు వచ్చిన తర్వాత హాని కలగదు అనుకున్న వాటిని కోరుకుంటాడు. కోరుకుంటే భవిష్యత్తుకు మంచి కలుగుతుంది అని తల్లిదండ్రులకు అనిపించినప్పుడు వాళ్ళ కోరికలు తీరుస్తూ ఉంటారు. అలా తీర్చుకుంటూ పెద్దవాళ్ళు అవుతారు, మరి ప్రయోజకులు అవుతారు. ఆ తర్వాత మళ్ళా వాళ్ళ బిడ్డలకి వాళ్ళు కోరికలు తీర్చే స్థాయికి వస్తారు. అలాగే ఇక్కడ కూడా పరమాత్మ తన బిడ్డలకు చక్కని మార్గాన్ని చూపించాలని, ఏమీ తెలియని బిడ్డను భక్తి అనే మెట్టు ఎక్కించాలని తన వైపుకు తిప్పుకుని కోరికల దండల హారాలు వేస్తారు. అయినా కూడా ఆనందంగా ఆ కోరికల కోరికల్ని తీరుస్తూ ఉంటాడంటే ఒకటి కాదు, రెండు కాదు, అనేకమైన కోరికలు కోరుకుంటాడు. విసుగు విరామం లేకుండా కోరుకున్నా విసుగు విరామం లేకుండా పరమాత్మ కూడా ప్రేమతో దయతో ఆ కోరికల్ని తీరుస్తూ ఉంటే, ఈ కోరిక తీరితే మళ్ళీ వస్తాను స్వామి అంటాడు. అలా వచ్చి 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 చివరికి కోరికల వేగం తగ్గుతుంది. కొంచెం కొంచెం నిదానంగా మార్గం భక్తి దృఢపడుతుంది. అంటే కోరిక అనే దానికోసమే ముందెళ్తాడు. తర్వాత కోరిక తగ్గి భగవంతుని మీద భక్తి పెరుగుతుంది. ఆ భక్తి అనే మెట్టు ఎక్కిస్తాడు పరమాత్మ. ఆ భక్తితో వెళ్తాడు తర్వాత. ఆ తర్వాత వెళ్ళగా వెళ్ళగా పరమాత్మ తన యొక్క స్థితిని తన బిడ్డలకు తెలియచేస్తాడు. ఆ భక్తులకి తెలియజేసి ఉన్న సత్యమేదో అసత్యమేదో ఆ జ్ఞానాన్ని కలుగజేస్తాడు. కలుగచేసిన తర్వాత దాన్ని సత్యమైన దాన్ని అనుసరించి మరి గ్రహించి మరి అనుసరించేటువంటి శక్తి సామర్థ్యాన్ని ఇస్తాడు. అలా నడిపించుకుంటూ వెళ్తాడు. ఏడు కొండలు ఎక్కించినట్టుగా ఏడు కొండలు ఎక్కించి తన దగ్గరకు తీసుకున్నట్లుగా మరి ఈ షట్చక్రాలు దాటిన తర్వాత ఏడవదే సహస్రారము. అక్కడే పరమాత్మ పీఠం వేసుకుని ఉంటాడు. అక్కడే మోక్షస్థితి అని చెప్తారు కదా. అలాగే పరమాత్మ కూడా ఏడు కొండలను దాటించి చక్కగా తన దగ్గరకు చేర్చుకుంటాడు. అంతటి దయామయుడు కనుక ఆయన్ని పరిగ్రహ అన్నారు. జీవరాశికి చరాచరాలకి కూడా పరమ పదాన్ని ప్రసాదించి అనుగ్రహించే స్వామి కనుక పరిగ్రహుడు అని పరాశరులు వ్యాఖ్యానించారు. అంటే చరాచరాలన్నిటికీ కూడా పరమపదాన్ని ప్రసాదించే స్వామి, కదిలే వాటికి కదలని వాటికి కూడా. కదలని వాటికి ఎలా ఇస్తాడు పరమాత్మ అంటే, మరి కదలని కొండకి ఆయన ఇన్ని ఏర్పాట్లు చేసుకుని అక్కడ నిల స్థిర నివాసం వేసుకుని మరి ఆ కొండకి ముక్తిని ప్రసాదించినట్టే కదా ఆయన. అలా ఆ బండరాళ్లకు, ఆ చెట్లకు, ఆ స్థానానికి ఎంతో వైభవాన్ని తీసుకొచ్చినటువంటి స్వామి మరి పరిగ్రహుడే కదా. అలా పరమాత్మ చరాచరాలన్నిటికీ కూడా ముక్తిని ప్రసాదిస్తాడు కనుక పరిగ్రహుడు అని అన్నారని పరాశరులు వ్యాఖ్యానించారు. సత్యసంధుల వారు శంకర వ్యాఖ్యనే అను అనుసరించారు. పండితులు స్వామిని ఓం పరిగ్రహాయ నమః అని వేడుకుంటూ ఉన్నారు. తర్వాత నామం అర్థం తెలుసుకుందాం, ఇంకొంచెం అర్థం తెలుసుకుందాం.
జీవులు వాళ్ళు చేసేటువంటి పుణ్య పాప ఫ ఫల పనుల ఫలితాల్ని తిరిగి పొందుతూ ఉంటారు. ఇది కార్యకారణ సంబంధం అంటారు. ఇవాళ మనం అనుభవిస్తున్నామంటే ఇప్పుడు దానికి కారణం మన జన్మ జన్మల మరి చేసిన కర్మల యొక్క ఫలం అని అర్థం చేసుకోవాలి. ఇదే కార్యకారణ సంబంధంగా చెప్తారు. అంటే కార్యము కారణము. ఇప్పుడు ఈ కార్యం జరుగుతోంది అంటే దానికి కారణం అంతకుముందు చేసుకున్న మన గ్రహ పుణ్య పాప ఫలముల అనుగ్రహమే పరమాత్మ మనకి ఇస్తాడు. ఇది మనకి అంగీకారం అక్కర్లేదు. ఎవరు అంగీకారం ఎవరు ఎవరు అందుకుంటారు? అంగీకారం ఇస్తారు? పాప ఫలం దుఃఖం అనుభవించాలని ఎవరైనా అనుకుంటారా? స్వాగతిస్తారా? స్వాగతించరు, అంగీకరించరు. అయినా సరే మరి పాప పుణ్య ఫలాల యొక్క చిట్టా ఎవరిది వాళ్ళకే ఖాతా ఉంటుంది. ఆ ఖాతాలో నుంచి ఆయన తీసి ఇస్తాడు. అది అనుభవించవలసిందే, తప్పదు, గ్రహించాల్సిందే, అనుభవించాల్సిందే. మరి నారాయణుని రూపాలే ఇవన్నీ కూడా. ఈ కర్మలు ఫలితాలు కూడా ఆయన యొక్క స్వరూపమే. ఇట్లా జరుగుతుందని భావించి సూత్రీకరించటం వలన కార్యకారణ సంబంధం ఏర్పడింది. అంటే ఎప్పుడో చేసిన పనికి ఈరోజు మనం అనుభవిస్తున్నాము అంటే ఆ దానికి దీనికి సంబంధం ఏర్పడినట్టే కదా. చిక్కుడు గింజ కావాలి అంటే చిక్కుడు గింజ నాటితే అది వస్తుంది, ఆహారము ఆరోగ్యము అన్నీ బాగుంటుంది, మరి ఇది చేస్తాము. అలాగే ఆహారం అధికంగా తింటే అదే అజీర్తి చేస్తుంది, వస్తు అజీర్ణ రోగం వచ్చింది అంటారు. ఇవి ఏదైనా మరి మంచి చెడు తెలుసుకుని మంచి అన్న దాంట్లో కూడా దాన్ని మరి అతి సర్వత్రా వర్జయేత్ అన్నట్లుగా మరి ఎంత బలవన్ బలవత్తరమైన ఆహారమైనా ఎక్కువగా తీసుకుంటే అజీర్ణ రోగం వస్తుంది. అట్లాగే ఇవి ఉదాహరణ, మనకి చెప్పినటువంటి ఉదాహరణ. ఇది తెలుసుకున్నవాడు ఇటువంటి సూత్రాలతో తనని తాను బంధించుకోడు. ఏ ఏది ఇలా ఎక్కువ తింటే అజీర్ణ రోగం వస్తుంది అని తెలుసుకున్నవాడు కూడా మోహభ్రాంతిలో తిని అజీర్ణ రోగానికి గురయ్యి బాధపడతాడు. అదే జ్ఞానవంతుడైతే అజీర్ణము రాకుండా జాగ్రత్తగా మరి ఎంతవరకు తినాలో అంతవరకు తిని శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకుంటాడు. అదే నిజమైన కార్యకారణ సంబంధం. ఇది మరి ఈ ధర్మసూత్రాల్ని ధర్మాల్ని నారాయణ స్వరూపంగా తెలుసుకుని వానికి విధేయుడై ఉన్నటువంటి వాడు చక్కగా భగవంతుడికి ప్రీతిపాత్రుడవుతాడు. అట్లా విధు విధేయుడైనటువంటి వానికి ధర్మాలు నియమాలు కూడా ఆయనకి విధేయమై ఉంటాయి. ధర్మాన్ని ఆచరించిన వాడికి ధర్మము విధేయమై ఉంటుంది. అంటే అతన్ని ఏది బంధించదు. అప్పుడు అవి బంధించవు కదా, చక్కగా మోక్షాన్నే ఇస్తాయి. అప్పుడు ఫలితాలు చక్కగా ఉంటాయి. ఫలితం బాగుండటము బాగుండకపోవటం అనేది అతను తన అంతకు ముందు చేసినటువంటి కర్మలను అనుసరించే జరుగుతుంది గనక అది బంధించటము మోక్షము అనేది వా వాడి వాడి యొక్క కర్మాచరణను బట్టే ఉంటుంది. అందుకని మరి దానికి విధేయుడైన వంటి వాడికి ఈ బంధాలు ఉండవు కనుక నారాయణుడే కర్మ ఫలితాలని కలిగిస్తున్నాడు. అటువంటి జ్ఞాని అయినటువంటి వాడు మంచి కర్మలను చేస్తాడు. ఆ కర్మ ఫలాలను హాయిగా ఆనందంగా అనుభవిస్తాడు. అది ప పరిగ్రహ అయినటువంటి స్వామి యొక్క వైభవము, మరి అర్థము పరమార్థము మనం తెలుసుకున్నాం. అటువంటి పరిగ్రహ నామి అయిన స్వామిని మనం ధ్యానిస్తూ, స్వామి మాకు చక్కని జ్ఞానాన్ని దేన్ని తీసుకోవాలో దేన్ని వదిలేయాలో తెలియజేసి ఆ మార్గంలో నడిపించి మమ్మల్ని నీ దరిదాకా నడిపించి నీలో కలుపుకునేటువంటి శక్తి సామర్థ్యాలను జ్ఞానాన్ని మాకు ప్రసాదించి అనుగ్రహించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.